ఈరోజు ఆదివారం, అందరూ గోశాలలో స్పెండింగ్. మా పెదనాన్నగారు కృష్ణమూర్తి గారు, మా నాన్నగారు మహేశ్వరరావు. ఇది రాత్రి వచ్చింది. దీని పేరు గోపాలకృష్ణ. ఇది రాధ. మనం గోశాల ప్రిపేర్ చేయడం జరిగింది. గోశాలలో కృష్ణుడి టెంపుల్ కూడా విడదీసి గోకులం తయారు చేస్తున్నాం. దాన్ని బృందావనం అనే నామకరణం చేసుకున్నాం. బృందావనం. ఇది కృష్ణ. ఇదిగో దూకుతున్నారు కదా, దీని పేరు రాధ. మా రుద్రగాడు, రుద్రా బేబీ మొన్న వచ్చింది. దీనికి స్వాతి అనే నామకరణం చేయడం జరిగింది. స్వాతి, స్వాతి. ఇది మన గోశాల కింగ్ రమి. రమి దా రాజు, ఫోటో స్టడీ ఒకటి, ఫోటో స్టడీ. ఇప్పుడు మన కృష్ణకి తల్లి లేదు, తల్లిని ఎవరో అమ్మేశారు. మన మౌని ఇస్తుంది పాలు. గోశాల లెజెండ్. కానీ నందు ఈరోజు ఒట్టిగడ్డ మెట్లు దుయ్యడం, శుభ్రాలు చేయడం అయింది. మన బసబాగ పడుకున్నాడు. మేటంతా ఈరోజు దుయ్యడం వేయడం కూడా జరిగింది. అలాగే మనం బయట వేసిన మేట్లు కూడా దూసి ఈరోజు బరకలు అయ్యి కప్పడం జరిగింది. బృందావనం విడదీయడం జరిగింది. మొక్కలు వేసాం. ఇదంతా పచ్చిమడి తోలిస్తున్నాం. అంటే దారిలోంచి రోడ్డు మీద వచ్చేవాళ్ళకి గుళ్ళలాగా వీళ్ళని విడిగా విడదీయడం జరిగింది. మన ఒట్టిగడ్డ మీద ఇక్కడ దాకా వేయించాం. ఇదంతా కట్ చేసి ఇప్పుడు వెనక్కి జరిపి మళ్ళీ రెండో గోడ కట్ చేసి బృందావనంగా రూపుదిద్దుతున్నాం. అలాగే ఈరోజు ఈ ఒట్టిగడ్డ మీద అంతా దూసి పైకి ఎక్కించాం. ఇప్పటి వరకు ఇదే పనిలో ఉన్నాం. మన పెంట కూడా ఈరోజు తోలించేసాం. ఒక ట్రాక్టర్ అయితే తీసుకెళ్ళిపోయారు. ఒట్టిగడ్డ మీద అంతా కూడా దూసి ఇదంతా రెడీ చేయడం జరిగింది. కొత్త మెట్లు ఇవి. మనం గోశాలలో మెడికల్ విభాగం అంటే ఏదైనా నీరసంతో వచ్చిన ఆవులు లేదా పశువులు విడదీయడానికి, అంటే ఇక్కడ గేటు పెట్టలేదు, ఇంకా గేటు పెడతాం. బయట నుంచి సపరేట్గా గేట్ ఉంది. ఇక్కడ మెడికల్ విభాగానికి సంబంధించి వీటికి వీటికి సంబంధం లేకుండా గోడతో మొత్తం విడదీసేసాం. ఇక్కడ మెడికల్ ట్రీట్మెంట్కి ఎక్విప్మెంట్ అది స్టార్ట్ చేస్తున్నాం. అంటే మెడికల్ కిట్లోని ఇదని ఇక్కడ మెడిసిన్ అది పెట్టుకోవడానికి లేదా గోశాల ఆఫీస్గా కూడా దీన్ని మార్చుకుంటున్నాం. ఇప్పుడు మెడికల్కి సంబంధించి ఇదిగో అక్కడ పెట్టవలసిన గేట్ ఇది. ఇక్కడ మనం మందులు కానీ వీటిని కానీ రెడీ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఆవుని విడదీస్తాం కాబట్టి వాటి కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే దీన్ని కూడా ప్రారంభిస్తాం.
ఈరోజు మా నాన్నగారు గోశాలకి తౌడు బత్తాలు ఆయన వచ్చి ఫంక్షన్ తెప్పించడం జరిగింది.